హాయ్ అండి, జున్ను పాలతో కేక్ తయారీ కుక్కర్లో రెడీ అయిపోయిందండి. ఇంక ఇది కేకా ఇంకా కాదా అన్నది వీడియోలో మొత్తం ఉండాది, చూసేయండి. ఇంకా వచ్చేసి చాలా చాలా సూపర్గా అయితే ఉందండి. నేను చేసిన పొరపాటు కూడా ఈ వీడియోలో ఉంది, మొత్తం చూసేయండి. ఒకటి అనుకుంటే ఒకటి అయింది, సరేనా? ఇంకా వచ్చేయండి వీడియోలోకి, ఆలస్యం చేయకండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఏంటి పాలు పట్టుకొని ఉంది అనుకుంటున్నారా? అవునండి, ఇవైతే జున్ను పాలు. ఇంకొచ్చేసి మా తమ్ముడు అయితే ఇచ్చాడు ఇవి జున్ను. అయితే ఇప్పుడు కుక్కర్లో జున్ను పాలతో కేక్ తయారు చేస్తున్నానండి. ఎలా చేస్తాను ఏంటి అన్నది ఈ వీడియోలో అయితే ఉంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇంకా కావాల్సినవి ఏంటో చూసేద్దాం రండి, ఆలస్యం వద్దు, వచ్చేయండి. కొబ్బరి అయితే తురిమి పెట్టాను, పచ్చి కొబ్బరి. ఇంకా అందులోకే ఏలక్కాయలు అయితే, ఇంకా పాలు. ఇంక ఇప్పుడు ఈ పాలు అయితే అమ్మో టైట్గా ఉంది. కావాల్సినంత చక్కెర అయితే వేసుకోవాలి. ఇప్పుడు పాలు అయితే ఫస్ట్గా అయితే వడగట్టుకుండేద్దాం. చూడండి, ఈ విధంగా అయితే చెత్త ఏమన్నా ఉంటే అందులోకి వచ్చేస్తుంది. ఇంకా వడగట్టేసాను, ఇందులోకి చెత్త అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులో చక్కెర వేసేద్దామండి. చక్కెర అయితే వేసేస్తున్నా. చక్కెర వేసి ఇలా అయితే కలిదిప్పిస్తున్నాను. చక్కెర కరిగిపోవాలి, బాగా కరిగిపోవాలండి చక్కెర అయితే. ఇలా అయితే కలిపేస్తున్నాను. ఇప్పుడైతే ఇలా ఒక వెడల్పు పాటి క్యారీ కానీ గిన్నె కానీ తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసేయాలి అందులో. అదైతే బాగా ఇలా అలా రుద్దేయాలండి. ఇప్పుడు బాగా చక్కెర కడిగేలా ఇలా అయితే కలుపుతూనే ఉండాలి. చాలా బాగా కలిపేయాలి, అస్సలు అంతా మొత్తం కరిగిపోయేడిగా. ఇప్పుడైతే ఆ పాలు అయితే ఈ క్యారీలో అయితే వేసేస్తున్నానండి. చూడండి, ఇలా అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇందులో కొబ్బరి, యాలగబుడ్డలు వేసేస్తున్నా. ఇప్పుడు కుక్కర్ తీసుకోవాలి. ఇందులో కొన్ని నీళ్ళు అయితే పట్టుకోవాలి. నీళ్ళు అయితే పట్టేసానండి. ఇప్పుడు గ్యాస్ ముట్టించేసి ఇప్పుడైతే దీనికైతే మూత పెట్టేయాలి ఇట్లా. ఇప్పుడు ఇందులో అయితే ఒక క్యారీ మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ క్యారీ ఎత్తి ఇందులో పెట్టేయాలండి. ఇప్పుడు ఇందులో అయితే పెట్టేస్తానండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ముందు గ్యాస్ ముట్టించినాక పెట్టద్దండి, ముందే పెట్టేసి మళ్ళీ గ్యాస్ మీద పెట్టండి. పెట్టేటప్పుడు ఈ విధంగా సైడ్లో అయితే కాలుతుంది. నేను ఏదో మర్చిపోయి అలా చెప్పేసాను మీకు, మరీ మరీ చెప్తున్నానండి. గ్యాస్ ముట్టించిన తర్వాత పెట్టద్దండి, చేయి కాలుతుంది. ముందే పెట్టేసి మళ్ళీ గ్యాస్ మీద పెట్టండి. ఇప్పుడైతే ఇది గ్యాస్ మీద పెట్టేసి మూత పెట్టేద్దాం. ఇంకా మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా 2 విజిల్లకైతే పెట్టేద్దాము. ఆ వరకు కేక్ తయారైపోతుంది. ఇంకా విజిల్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇంకా మళ్ళీ రెండో విజిల్ వచ్చేస్తుంది. అంటే జున్నుపాలు కేక్ తయారీ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నానండి. కొద్దిసేపు గాలి పోయిందాక అలాగే ఉంచుదాం. ఇంకా చల్లారిపోయిందండి, మూత అయితే తీసేసినాను. ఇంక ఇప్పుడు ఇది ఎలా వచ్చిందో కాలుతుంది. ఇప్పుడు ఎలా తీయాలి? అమ్మో, ఇంకా చూడండి, ఆశలన్నీ నిరాశలైపోయినాయి అన్నట్లయిపోయింది. ఇంకెంతో ఆశగా అయితే జున్ను పాలు కేక్ చేసుకుందాము అనుకుంటే ఇంకా చూడండి అదైతే కేకు కాలేదండి. ఫస్ట్ రోజువి రెండో రోజు పొద్దున్నే పాలు అయితే అవుతాయి. ఇవి సాయంత్రం పాలు అనుకుంటా. ఇంకా అవుతాయి అని వాళ్ళు ఖచ్చితంగా చెప్తేనే నేనైతే కేక్ చేయడానికి సిద్ధపడి చేద్దాము అని రెడీ అయిపోయి అన్ని తిప్పలు పడ్డాను. కాకపోతే ఇదైతే కాలేదు కేకు, ఎంతసేపు ఎన్ని విజిల్లు పెట్టినా కానీ. ఇంకా సర్లే ఇంకా అనేసి ఇది జున్ను చేసేద్దాం అనేసి అయితే జున్ను అయితే చేసేస్తున్నానండి. ఇంకా ఉడుకుతుందండి ఇదైతే గన. చాలా బాధగా ఉందండి నాకు. ఎంతో ఆశగా కేక్ చేసుకుందాము అని అనుకుంటే ఇది పోయింది. ఇంకా జున్ను అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇలా కొంచెము పాయసం లాగా ఇట్లా తాగి తింటే ఈ నీళ్ళు తాగితే బాగుంటుంది జున్నులోటివి. ఇంకా బెల్లం కానీ కొంచెం వేసాను టేస్ట్ కోసము. ఇంకైతే ఆఫ్ చేసేస్తున్నాను. ఇదైతే ఇంక ఇంతలోకి తీసేసుకుంటున్నాను. మా అబ్బాయి బాగా అల్లరి చేస్తున్నాడు. అంతేనండి, జున్ను అయితే రెడీ అయిపోయింది. కేకు కాస్త జున్ను అయిందండి. అయిపోయిందండి.
సూపర్గా ఉంది. జున్ను పాలు కేక్ కాస్త జున్ను అయిందండి. సారీ అండి, ఎంతో ఆశగా అయితే వీడియో తీశాను, కానీ ఇంకా వీడియో వేస్ట్ ఎందుకులే అన్నట్లుగా అయితే ఇంకా అలాగే అయితే అప్లోడ్ చేస్తున్నానండి. బాయ్ అండి అందరికీ. వీడియో నచ్చితే.